హైకోర్టు తీర్పు నేపథ్యంలో గ్రూప్-1 పరీక్షలు మళ్లీ నిర్వహించాలని B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R డిమాండ్ చేశారు. కోర్టు తీర్పు అనంతరం గ్రూప్-1 అభ్యర్థులతో సమావేశమై చర్చించిన K.T.R రీవాల్యుయేషన్తో ఫలితం ఉండదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు శతాబ్దపు అతిపెద్ద అబద్ధమని విమర్శించారు. గ్రూప్-1 వ్యవహారంలో జ్యుడిషియల్ కమిషన్ విచారణతో తప్పు ఎక్కడ జరిగిందో తేల్చాలని డిమాండ్ చేశారు. దోషులు ఎవరో తేలాల్సిందేనన్న మాజీ మంత్రి ప్రభుత్వ పెద్దల పాత్ర ఉందా, ఎవరి ప్రమేయం ఉందో బయటపడాల్సిందేనని వ్యాఖ్యానించారు. ఇచ్చిన ఉద్యోగాలకే మళ్లీ నియామక పత్రాలు ఇచ్చారని ఎద్దేవా చేసిన K.T.R రెండేళ్లైనా కేవలం 6,000కు మించి కొలువులు ఇవ్వలేదని ధ్వజమెత్తారు. విద్యార్థులపై పెట్టిన కేసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగింది అని ఆక్రోశించినా పట్టించుకోలేదు. ఇవాల్యుయేషన్లో కూడా ఏదో ఖచ్చితంగా కుంభకోణం జరిగింది. చూస్తుంటే గతంలో ఏపీపీఎస్సీలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా అయితే సీట్లు అమ్ముకున్నారో ఇప్పుడు కూడా అట్లాంటి కుంభకోణమే జరిగినట్టుంది. మీరు దయచేసి దీన్ని సవరించండి అని ప్రభుత్వ పెద్దల చుట్టూ తిరిగినారు, కాలికి బల్పం కట్టుకు న్యాయం లభించలేదు. చివరికి విద్యార్థులకి, నిరుద్యోగులకి ఇవాళ కోర్టు ఒక శుభవార్త చెప్పింది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, బేసిజానికి పోకండి, వాళ్ళకి అన్యాయం చేయకండి. ఎందుకంటే ఒకసారి వాల్యుయేషన్లో తప్పు జరిగింది అన్న తర్వాత మళ్ళీ తిరిగి వాల్యుయేషన్ చేయించినా నమ్మకం కుదరదు పిల్లలకి. అందుకే కొంత ఇబ్బంది అయినా, తల్లిదండ్రులకు కూడా కొంత బరువుగా అనిపించినా రీఎగ్జామినేషన్ పెట్టడం మినహా మరో ప్రత్యామ్నాయం లేదు. తప్పకుండా రీఎగ్జామినేషన్ పెట్టాలి అని B.R.S తరఫున మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.